Janata news app.
మీ వార్త, మీ స్వేచ్ఛ.
అనుభవంతో చెప్తానా, అనుభవించి చెప్తానా. గత 3 నెలలుగా సమ్మర్ హాలిడేస్ ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో గప్పటి నుంచి ఏందన్నా ఇంతంత భూమి దొరికితే ఒక ఎకరం తీసుకోవాలని బాగా సెర్చ్ చేసిన, తిరగని చోటు లేదు. మనకు తెలిసిన వాళ్ళకి చెప్పినాయి, తెలియని వాళ్ళకి చెప్పినాయి, ఏమన్నా ఉంటే జాడ చెప్పుర్రి కొనుక్కుంటా అని. తిరగంగా తిరగంగా ఒక ఊర్లో దొరికింది. దొరికితే భూమి నచ్చింది, అంత నచ్చింది, పాస్ బుక్ ఉన్నది చూసినాము, ఆయనకు రిజిస్ట్రేషన్ అయింది, ఆయన పేరు మీద పాస్బుక్ ఉంది, అన్ని పైసలు పడుతున్నాయి, కేంద్రం పైసలు పడుతున్నాయి, రాష్ట్రం పైసలు పడుతున్నాయి, రైతు బంధు కూడా ఉన్నది, అన్నీ ఉన్నాయి అని ఏం చేసినా సరే అంతా బాగానే ఉంది కానీ ఓ 1,00,000 రూపాయలు బాగానే కట్టినాయి. బాగానే కట్టినాక దాన్ని నేను ఈసీ తీసిన. ఈసీ తీసిన తర్వాత అందులో అప్పు ఉన్నది, ఇది ప్రభుత్వం ఇచ్చిన జాగా, దాని మీద 40,000 అప్పు ఉన్నదని వస్తుంది. ఆ 40,000 అప్పు ఉన్నదని రాగానే అరే మరి ఎట్లనే అని భూమి ఎవరైతే భూమి ఉన్నదో వాడిని అడిగితే ఏం కాదు అది క్లియర్ చేస్తానని తిరగని చుట్టూ తిరిగినా ఎక్కడ ఉన్నా క్లియరెన్స్ లేదు. అది అప్పుడు ఇచ్చింది కార్పొరేషన్ నుంచి ఇచ్చిందంటే అది అంతవరకే ఆగిపోయింది, అది అక్కడ ఆగిపోయింది. ఇదంతా కాదు, సరే ఇప్పుడు భూభారతి వస్తుంది కదా, ధరణిలో ఉన్నది కదా అప్పుడు, ఇప్పుడు భూభారతి వస్తుంది కదా, భూభారతిలో క్లియర్ అవుతుంది అని చెప్పి ఆ భూమి ఎవరైతే ఓనర్ ఉన్నాడో ఆయన చెప్పిండు. అది పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేస్తామని అంతటా స్టార్ట్ చేసిండు. అంత చేసినా ఎన్ని ప్రయత్నాలు చేస్తా అయితలేదు. ఇక ఇదంతా కాదు, నా డబ్బులు నాకు ఇయ్యనంటే ఇక పైసలు అక్కడనే పెండింగ్లో పడ్డాయి. ఇక సరే ఇదైతే ఇక్కడ ఉండని మనమైతే తీసుకుందామని ప్రయత్నం చేసినాం కదా, భూమి ఖచ్చితంగా తీసుకోవాలని ఏం చేసినా దేవులాడుకుంటా దేవులాడుకుంటా మళ్ళా ఇంకో దగ్గరకు వచ్చినాయి. అయితే ఒకసారి ఎంఆర్ఓ దగ్గరికి పోదామని చెప్పి ఆ పాస్బుక్ అవన్నీ పట్టుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఎంఆర్ఓ దగ్గర తీసుకుపోయి గిట్ల సంగతి సార్ గిట్ల తీసుకుంటున్నామని చెప్పంగానే, ఇది గవర్నమెంట్ ల్యాండా, మీరు ఎట్లా కొంటారే, అమ్మనికి ఎవరు మీరు చేసుకొని బతకాలి అని సావు కబురు చల్లగా చెప్పినట్టు చెప్పిండు ఎంఆర్ఓ. మరి అయ్యా ఇది పరిస్థితి అని అంటే అమ్మినోనికి ఏముంటుంది, ఏదో రకంగా బుట్టలు వేసుకోవాలి, పూట గడుపుకోవాలని చెప్పి ఆ అమ్మినోడు నాకు చెప్పిండు. ఏం కాదు నేను చేపిస్తా అది ఇది అని నన్ను మభ్య పెట్టుకుంటూ వచ్చిండు. ఇక ఇదంతా కాదు, సరే నువ్వు ఎట్టెట్లేవో నీ సంగతి నేను చూస్తానని వేరే దగ్గర చూసిన, వేరే దగ్గర చూసి 5,20,000 కట్టి బాగానే కట్టిన ఎకరం 10 గుంటలకు. ఆడికొచ్చిన తర్వాత కట్టినాం. సరే భూమి కొలిపిద్దామని భూమి కాడికి వస్తే ఈ గెట్టు పక్కోడు ఆ గెట్టు పక్కోడు వచ్చి లొల్లి పంచాయతీలు ఇవ్వబట్టే వాళ్ళు ఎవరని బట్టి దీనికి దారే లేదు, దీనికి దారి ఎట్లున్నది అని బట్టి అందరు నడిచిన దారి నేను నడతానని అంటే గట్టెట్లా నడతావు, మా వాళ్ళు నడుస్తారు కానీ నువ్వే వాళ్ళు కొనుక్కొని నడవని కానీ ఇదో లొల్లి. అటో ఇటో వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడి సెట్ చేసి కొలిపించి గెట్లు నాటిన. గెట్లు నాటినాక పెద్ద కనీళ్ళు నాటుతుంటే కనీళ్ళు నాటొద్దు, నాగలు తెలియదని ఈ పక్కోడు లొల్లి పెట్టబట్టే ఆ పక్కోడు లొల్లి పెట్టబట్టే. ఓరి దేవుడా, ఇదేం లొల్లిరా నాయన, భూమి తీసుకుంటే ఇన్ని పరిశానలు ఉంటాయని అర్థమైంది. కింద మీద పడి ఇవాళ అయితే కనీళ్ళు నాటిపిస్తాను. ఇక కనీళ్ళు నాటిపి ఇవాళ స్లాట్ బుక్ చేసినాం. ఇక పోయి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక గిన్ని కథలు ఉన్నాయి. ఈ మధ్యలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఎట్లా అయితే అమ్మాలి నాకు కమిషన్ వస్తుంది అని చెప్పి మనల్ని మభ్యపెట్టి మత్పరిచి మన చేత భూములు ప్లాట్లు కొనిపిస్తారు. వానికి అవసరం వెళ్ళిందా కాదా అనేది ముఖ్యం, కానీ మంచిగా ఉందా చెడ్డగా ఉందా క్లియర్గా ఉందా అనేది మాత్రం ఆడ చూడాడు. ఇట్లుంటుంది భూముల పంచాయతీ, భూముల లొల్లి. ఇది కథ. ఇక నేనైతే తిరగరాని కథలు తిరుగుతున్నా గత 3 రోజుల నుంచి. నా బాధ కాదు, ఒకడొచ్చి ఒకడు లొల్లి పెట్టబట్టే, ఒకడొచ్చి ఒకడు లొల్లి పెట్టబట్టే. ఇవాళ కనీళ్ళు నాటుతాను, కనీళ్ళ కాడికి కూడా ఆ పక్కోడు వచ్చి నువ్వు నాకు తెలియకుంటే ఎట్లా భూమి కొలుతావు అని వాడనబట్టి, ఓ రారా అయ్యి అంటే నాకు పని ఉన్నది, పని తీరొద్దా, ఆ పని తీరడంతో వస్తా అని వాడనబట్టి. ఓర్ని అమ్మ, ఈ భూములు కొనుడేమో కానీ వీళ్ళతోటి పరిశానే ఎక్కువ ఉన్నది. ఇది పరిస్థితి ఆలోచించుర్రి. భూములు కొనేట ముందు, భూమి అమ్మే ముందు తర్వాత విషయం కానీ ఈ కొని వ్యవసాయం చేసి ఏదో ఉండాలని చేసుకుంటే ఇక గిన్ని గొడవలే కాబట్టి గిన్ని పరిశానలు కాబట్టి ఇక చూడొచ్చు. దేవుడా, భూమి కొనుడేమో కానీ భూమి చుట్లు గెట్ల చుట్లు పంచాయతీలే సరిపోయింది. ఈడ మన భూమి మనకే ఉంటుంది, ఈడ పోతుంది భూమి మనం ఎత్తుకొని పోతామా అని అందరూ మాట్లాడేటోళ్ళే కానీ గజం జాగా జరగనీయమని ఓడనబట్టే, గట్టెట్లా నా దాంట్లోకి ఎందుకు వస్తా అని ఓడనబట్టే. ఇక ఇది కథ, ఇక ఇట్లున్నది దేశం. ఇక చూడొచ్చు. అమ్మ దేవుడా, మొత్తానికైతే ఇవాళ బయటపడే ప్రయాణం అయితే చేస్తాను. రిజిస్ట్రేషన్ అయిపోతే పని అయిపోతుంది. రిజిస్ట్రేషన్ అయిపోయినాక ఇంకా నా పాలకిచ్చుడా లేకపోతే కనీలు వేసి చుట్టూ ఫెన్సింగ్ చుట్టి గేటు పెట్టి పెట్టుకొని పోతే కదా ఉంటే కట్టిన పాడి ఉంటుంది. అమ్మ దేవుడా, మొత్తానికైతే ఈ రోజుతోటి బయటపడే ప్రయత్నం చేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఆలోచించండి, భూమి కొనే ముందు రిస్క్ తీసుకుంటేనే లాభాలు వస్తాయి. రిస్క్ లేకుంటే ఏది పని చేయలేం. రిస్క్ అయితే కంపల్సరీ, ఏది చేయాలన్నా రిస్కేలే. ఒక ప్లాట్ కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా, భూమి కొనాలన్నా రిస్కే ఉంటుంది. మరి రిస్క్ లేకుండా ఏడ పనులు అయితే. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.